అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు August 8 శుక్రవారం వరలక్ష్మి వ్రతం చాలా విశేషమైన రోజు. సంవత్సరంలో ఒకే ఒక రోజు మనం లక్ష్మీదేవిని చాలా ఇష్టంగా భక్తితో ఆరాధించుకునే ఒక రోజు. సౌభాగ్యం, ధనం, సంతోషం, అష్ట ఐశ్వర్యాల కోసం ఆ యొక్క లక్ష్మీదేవిని మనం వరలక్ష్మీ వ్రతం రోజు పూజించినప్పుడు 100% ఫలితం అనేది మనకుంటుంది. ఇక ఈ వరలక్ష్మి వ్రతం రోజున మనం చేయబోయే ఇప్పుడు ఈ యొక్క 8 నాణ్యాలతో పరిహారం చేసినప్పుడు మీ ఇంట్లో సిరి సంపదలు పొంగి పొర్లుతూనే ఉంటాయి. అస్సలు పేదరికం అనేది ఉండదు. ఎంత పేదవాళ్ళైనా సరే లక్ష్మీ కటాక్షంతో కుబేర యోగం కలుగుతుంది. చాలా పవర్ఫుల్ అయిన 8 నాణ్యాలతో ఈ పరిహారాన్ని ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు అనుకోవచ్చు, వరలక్ష్మి వ్రతం రోజు చాలా వర్క్ ఉంటుందండి, చాలా పని ఉంటుంది, అమ్మవారిని పూజించుకోవాలి, చాలా అలసిపోతామని. కాబట్టి మీరు ఈ యొక్క పరిహారం పూజ చేసుకొని కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇక ఆ పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలని క్లియర్గా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక వరలక్ష్మి వ్రతం రోజు మనం చేయబోయే ఈ పరిహారం 8 నాణ్యాలతో. మనకు ఈ యొక్క 8 అనే 888 మ్యాజిక్ డే రోజు కూడా అది వస్తుందన్నమాట. ఎందువల్లంటే మనకు డేట్ 8, అలాగే 8వ నెల. అదేవిధంగా మనం ఇప్పుడు 8 నాణ్యాలతో చేస్తున్నాం. అదేవిధంగా 8 లక్ష్ములు అంటే అష్టలక్ష్ముల గురించి కూడా చేస్తున్నాం. చాలా పవర్ఫుల్ అయిన 888 మనకు ఆ రోజున ఉండటం కూడా ఒక విశేషం. అన్ని విధాల విశ్వం, దైవం అన్నీ కలగలిపిన రోజు. ఇలాంటి రోజు చాలా అద్భుతంగా వస్తుంది కాబట్టి ఎవ్వరు కూడా వదులుకోవద్దు. మీరు వరలక్ష్మి వ్రతం చక్కగా ఎప్పట్లాగే చేసుకొని కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం మనం మధ్యాహ్నానికి పూర్తి చేసుకుంటాం, కొంతమంది సాయంత్రానికి పూర్తవుతుంది. ఈ యొక్క పరిహారం రాత్రి కూడా చేసుకోవచ్చు. ఎందువల్లంటే మనం ఈ పరిహారం శుక్రహోర సమయంలో చేస్తున్నాం. మనకు 3 సమయాలు ఉంటాయండి శుక్రహోర. శుక్రవారం రోజు ఉదయం 6 నుంచి 7, మధ్యాహ్నం 1 నుంచి 2, అలాగే రాత్రి 8 నుంచి 9. ఈ యొక్క శుక్రహోర సమయాలలో చేసినప్పుడు మరింత ఫలితం అనేది ఉంటుంది. వరలక్ష్మి వ్రతం యాజ్ యూజువల్గా చేసుకుంటాం, అది ఇందులో ప్రాబ్లం లేదు. మీరు ఈ యొక్క పరిహారం మధ్యాహ్నం చేసుకోవచ్చు, లేదా ఉదయం 6 గంటలకు చేసుకోండి, లేకపోతే సాయంత్రం 8 నుంచి 9లో ఉన్న ఆ శుక్రహోర సమయంలో అయినా చేసుకోండి. ఇక ఏం చేయాలి?
మనం వరలక్ష్మి వ్రతం రోజు కాబట్టి చక్కగా పూజ రూమ్ అంతా అలంకరించేసుకో ఉంటాం. దీపం ధూపం నైవేద్యం అని చెప్పి బాగా పూజ చేసుకో ఉంటాం. సాయంత్రం అనేది మీరు చేసుకునేటప్పుడు చక్కగా దీపం పెట్టుకుని ఈ పరిహారం అనేది చేసుకోండి. అలాగే ఉదయం శుక్రవారం 6 గంటల సమయంలో చేసిన స్నానం చేసేసి తర్వాత పూజ గదిలో ఒక దీపం పెట్టి ఈ యొక్క పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటానికి మనకు 8 నాణ్యాలు కావాలి. ఆ 8 నాణ్యాలు అనేది 1 రూపీ కాయిన్ కావచ్చు, 2 రూపీ కాయిన్ కావచ్చు, 5 రూపీస్ కాయిన్ కావచ్చు, ఏదైనా సరే 1 రూపీసే తీసుకోండి. ఎందువల్లంటే తక్కువ అమౌంట్ కాబట్టి. 8 రూపాయలు అనేది 1 రూపీ కాయిన్స్ అనేది 8 కాయిన్స్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే ఒక్కొక్క రూపాయి కాయిన్ మనకు లక్ష్మీదేవి స్వరూపం. అష్టలక్ష్ములు అంటాం కదా, మనం ఈ అష్టలక్ష్ములను ప్రార్థించి ఈ యొక్క పరిహారం చేస్తున్నామన్నమాట. ఇక ఈ యొక్క 8 రూపాయల్ని చక్కగా కొంచెం పచ్చిపాలు వేసి చక్కగా కడుక్కోండి. పచ్చగా ఆ పాలు ఒక 2 డ్రాపులు అనేది పాలు వేసేసి చక్కగా తుడిచేసి తర్వాత వాటర్తో కడిగేసి పొడి బట్టతో తుడుచుకొని పెట్టుకోండి. ఎందువల్లంటే డబ్బులు అనేవి ఎంతోమంది చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి మనం శుద్ధి చేస్తున్నాం, పచ్చిపాలతో శుద్ధి చేసుకొని పెట్టుకోండి. ఇక పూజ గదిలో దీపం పెట్టుకున్న తర్వాత మనం ఆ యొక్క 8 రూపాయల కాయిన్స్, 8 రూపాయలు ఉన్నాయి కదా కాయిన్స్, ఆ కాయిన్స్ని చేతిలో పట్టుకుని కుడి చేతిలో గట్టిగా మీ వేలతో మూయండి. మూసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చెప్పుకోండి. 9 సార్లు, 27 సార్లు, 48 సార్లు, 108 సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోండి. ఈ యొక్క మంత్రాన్ని మీరు చెప్పుకున్న తర్వాత ఆ పిడికిట్లో మీరు ఆ కాయిన్స్ అనేది పిడికిట్లో పట్టుకున్నారు కదా, పట్టుకొని ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోవాలి. వీలైనన్ని సార్లు మేము కౌంట్ చేసుకోలేమండి, 108 సార్లు అంటే ఒక 2 minutes 3 minutes అయినా కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీ మహాలక్ష్మి ఏహి ఏహి సర్వ సౌభాగ్యం మేం దేహి దేహి స్వాహ. ఓం శ్రీ మహాలక్ష్మి ఏహి ఏహి సర్వ సౌభాగ్యం మేం దేహి దేహి స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. కనీసం ఒక 3 నుంచి 4 నిమిషాలను లేదా 5 నిమిషాల వరకు కూడా చెప్పుకోవచ్చు, లేదా 108 సార్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ నాణ్యాలు 8 నాణ్యాలు అనేది మీ చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఒక ఎల్లో కలర్ క్లాత్ అనేది చిన్న క్లాత్ బిట్ అనేది ముడుపు కడతాం కదా, అలా తీసుకోండి. ఈ యొక్క ఎల్లో కలర్ క్లాత్ మీ దగ్గర లేదు అన్నప్పుడు వైట్ కలర్ క్లాత్ని చక్కగా పసుపులో ముంచి ఆరబెట్టేసుకోండి. అంటే ఎల్లో కలర్ క్లాత్ అనేది మనకు కావాలి. పసుపు కలర్ క్లాత్ కానీ లేదా వైట్ కలర్ని పసుపులో ముంచి ఆరబెట్టుకుంటానే ఆ క్లాత్ అయినా పర్లేదు. ఇలా ఎలాగైనా సరే మీరు ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ఎల్లో కలర్ క్లాత్లో మీరు ఈ డబ్బులను అనేది పెట్టేసి ముడుపులాగా కట్టేసుకోండి.
చక్కగా మూటలాగా కట్టేసుకోండి. దీన్ని మీ మహాలక్ష్మీదేవి యొక్క పటం ముందనేది ఉంచండి, లేదా పటానికి సీల ఏదైనా ఉంటే ఆ సీలకైనా తగిలించి పెట్టండి. లేదు అంటే చిన్న ప్లేట్లో పెట్టి మీ పూజ రూమ్లో అనేది పెట్టేయండి. అంటే మీ పూజ గదిలో వాటను తగ్గట్టు ఎలా వీలు పడుతుందో అలా అమ్మవారి ముందనేది పెట్టేసుకోండి. ఇలా మీరు పెట్టుకున్న తర్వాత ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసి తర్వాత రోజు మీ బీరువాలో కానీ మీ డబ్బులు పెడతారు లేదా నగలు పెడతారు, అలా మీ బీరువాలో అనేది పెట్టేసుకోండి. ఎన్ని రోజులు ఉండాలంటే 48 డేస్ మీ ఇంట్లో ఉండొచ్చు ఆ యొక్క నాణ్యాలు. తర్వాత మీరు ఏదైనా అమ్మవారి లక్ష్మీదేవి ఆలయంలోనో లేదా శ్రీ మహా వెంకటేశ్వర స్వామి ఆలయంలోనో అలా కూడా మీరు సమర్పించేసేయచ్చు ఆ 8 రూపాయలని. ఈ ముడుపుని అలాగే కూడా వేసేయచ్చు అన్నమాట, నో ప్రాబ్లం. అది వాళ్ళు పూజారులు తీసుకుంటారు. అది లక్ష్మీదేవి టెంపుల్ అయినా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా సరే మీరు సమర్పించేసేయండి. ఎప్పుడు 48 డేస్ తర్వాత. సింపుల్, చాలా సింపుల్గా ఈ వరలక్ష్మి వ్రతం రోజున 8 నాణ్యాలతో ఈ పరిహారం, ఈ మంత్రం చెప్పుకొని చూడండి. మీకు ఆ రోజు నుంచే మీ ఇంట్లో కనక వర్షం, బంగారం, విపరీతమైన డబ్బు చేరడం, సిరి సంపదలు అంటే సంతోషం, సౌభాగ్యం అన్నీ కూడా కలగాల్సి ఉంటాయి. మీ ఇల్లు కలకల్లాడిపోతూ ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.